Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. మనం ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వింటూ అనేక మేలులు పొందుకుంటున్నాం కదా. మరి ఈరోజు కూడా మనం సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాల ద్వారా కొన్ని చాలా ముఖ్యమైన సత్యాలను ఈరోజు కూడా నేర్చుకోబోతున్నాం. ముఖ్యంగా న్యాయం, లంచగొండితనం, మోసం మరియు దాని పర్యవసానం గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మనల్ని జ్ఞానంతో దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించటానికి ఎంతగానో సహాయపడతాయని నమ్ముచున్నాను. రండి ప్రార్థన చేసుకుని మరి దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రం. తండ్రి, ఈ దినం ప్రభా మీరు మాకిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. మేము తండ్రి ఈ యొక్క వాక్యాలు ధ్యానించుకోబోతుండగా తండ్రి మీ ఆత్మ సహాయాన్ని అడుగుతున్నాం, సహాయం చేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మొదటిగా సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం నాలుగవ వచనం చూద్దాం. న్యాయము జరిగించుట వలన రాజు దేశమునకు క్షేమం కలగజేయును, లంచములు పుచ్చుకొనువాడు దేశమును పాడు చేయును. ఈ వాక్యం ఒక దేశంపై నాయకుల పాలనా విధానాల ప్రభావాన్ని గురించి స్పష్టంగా తెలియజేస్తుంది. ఒక రాజు లేదా నాయకుడు న్యాయము జరిగించినప్పుడు, అంటే నిష్పక్షపాతంగా, నిజాయితీగా మరియు ధర్మబద్ధంగా పాలన చేసినప్పుడు ఆ దేశం క్షేమం పొందుతుంది. క్షేమం అంటే కేవలం శాంతి మాత్రమే కాదు, ఆర్థిక అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు, సామాజిక భద్రత మరియు సుస్థిరత కూడా. న్యాయమైన పాలన వల్ల ప్రజలకు తమ హక్కులు, ఆస్తులు భద్రంగా ఉంటాయనే నమ్మకం కలుగుతుంది. ఇది దేశాభివృద్ధికి దారితీస్తుంది. దీనికి వ్యతిరేకంగా లంచాలు తీసుకునే నాయకుడు దేశాన్ని పాడు చేస్తాడు. లంచాలు పుచ్చుకోవడం అంటే అవినీతికి పాల్పడటం. అలాంటి నాయకులు తమ స్వార్థం కోసం ప్రజల ప్రయోజనాలను, దేశ సంపదను పాడు చేస్తారు. అవినీతి వల్ల న్యాయం కనుమరుగుతుంది, ప్రజలలో నిస్సహాయత పెరుగుతుంది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది మరియు అరాచకం చోటు చేసుకుంటుంది. ఫలితంగా దేశం నాశనమవుతుంది. దావీదు, సొలొమోను లాంటి రాజులు న్యాయంగా పరిపాలించినప్పుడు ఇజ్రాయెల్ దేశం గొప్పగా వర్ధిల్లింది. కానీ అహాబు లాంటి రాజులు పరిపాలించినప్పుడు దేశం కష్టాల్లో పడినట్టు మనం చరిత్రలో చూస్తాం. మరి లూకా సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో ఎవరికి ఎక్కువ ఇవ్వడునో అతని యొద్ద ఎక్కువ రాబట్టుదురని చెప్పబడింది. అధికారంలో ఉన్నవారు న్యాయంగా ఉండాలి. ఈ వాక్యం మొత్తం సారాంశం ఏంటంటే, ఒక దేశం యొక్క అభివృద్ధి, సుస్థిరత ఆ దేశ నాయకుల నిజాయితీ, న్యాయబద్ధమైన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. నిజాయితీగా, నిస్వార్థంగా పాలించేవారు దేశానికి మేలు చేస్తారు. కానీ అవినీతి పరులు దేశాన్ని నాశనం చేస్తారు.
ఈ వాక్యం ఒక రాజు లేదా పాలకుడికి ఉండాల్సిన ముఖ్య లక్షణాలను బోధిస్తుంది. కాబట్టి మనం మన జీవితంలో ఏ స్థాయిలో ఉన్నా న్యాయంగా, నిజాయితీగా ఉండాలి, లంచాలకు దూరంగా ఉండాలి. ఇప్పుడు ఐదవ వచనం చూద్దాం. తన పొరుగువానితో ఇచ్చకములాడువాడు వాని పట్టుకొనుటకు వలవేయువాడు. ఈ వచనం ఇతరులను మోసగించడానికి, వారికి హాని కలిగించడానికి చాకచక్యంగా మాట్లాడేవారి గురించి వివరిస్తుంది. ఈ వచనంలో ఇచ్చకములాడువాడు అంటే అబద్ధపు పొగడతలు, ముఖస్థుతి లేదా పైకి కనిపించే మంచి మాటలు మాట్లాడే వ్యక్తి. ఈ వ్యక్తి తన మాటల ద్వారా ఇతరుల నమ్మకాన్ని గెలుచుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతని అంతరంగంలో దురుద్దేశం ఉంటుంది. వల వెయ్యువాడు అంటే వేటగాడు వేటాడేటప్పుడు జంతువులను పట్టుకోవడానికి వల వేసినట్లు ఈ వ్యక్తి కూడా తన మాటలను వలగా ఉపయోగించి అమాయకులు లేదా నిష్కపటమైన వారిని మోసం చేయడానికి లేదా ఇబ్బందులోకి నెట్టడానికి చూస్తాడు. మనం నమ్మక ద్రోహాన్ని, దురుద్దేశంతో కూడిన మాటలను జాగ్రత్తగా గమనించాలని ఈ వచనం హెచ్చరిస్తుంది. మన చుట్టూ ఉన్న ప్రజలు మనతో ఎలా వ్యవహరిస్తున్నారో ఆలోచించాలి. ఒక వ్యక్తి తన ప్రయోజనం కోసం మనల్ని అతిగా పొగుడుతూ నమ్మకాన్ని చూపిస్తున్నాడని అనిపిస్తే అది నిజాయితీ లేని సంబంధానికి సూచన కావచ్చు. సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనములలో చెడ్డ మనసుతో ఇచ్చకంలాడు పెదవులు వెండిపూత పూసిన మట్టి కుండ వంటివి, పగవాడు మాటల చేత తన్ను మరుగుపరుచుకొనెను, అతని హృదయంలో కపటం దాగుండిని సెలవిస్తుంది. ఈ వచన అబద్ధపు పొగడ్తలు పైకి అందంగా కనిపించిన లోపల కుళ్ళిన హృదయాన్ని దాచి ఉంటాయని వివరిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పద్దెనిమిది వచనంలో అట్టివారు మన ప్రభువైన క్రీస్తును కాదు, తమ కడుపునే సేవించుకునివారు. వారు మంచి మాటలు, మృదువైన మాటల చేత నిష్కపటులైన వారి మనసులను మోసపుచ్చుదురు అని పౌలు చెప్తున్నాడు. ఇక్కడ పౌలు అబద్ధపు ఉపదేశాల గురించి హెచ్చరిస్తున్నాడు. వారు తమ సొంత ప్రయోజనాల కోసం అమాయకులను మోసం చేయడానికి మధురమైన మాటలు ఉపయోగిస్తారు. ఈ వాక్యాలన్నీ మనకు ఒకే విషయాన్ని తెలియజేస్తున్నాయి. అదేమనగా, కేవలం మాటల మీద ఆధారపడి ఎవరినీ నమ్మకూడదు. ఒక వ్యక్తి హృదయం నిజాయితీగా ఉందా లేదా అనేది వారి చేతలను బట్టి, వారి జీవిత విధానాన్ని బట్టి మనం తెలుసుకోవాలి. మోసం, నమ్మక ద్రోహం మన సమాజంలో సాధారణంగా కనిపించేవి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరిగా ఆరో వచనాన్ని చూద్దాం. దుష్టుని మార్గమున బోనులు ఉంచబడును, నీతిమంతుడు సంతోషగానములు చేయును. ఈ వచనం నీతిమంతులకు మరియు దుష్టులకు మధ్య ఉన్న స్పష్టమైన వ్యత్యాసాన్ని వివరిస్తూ జీవితంలో వారి ప్రవర్తన వల్ల కలిగే పరిణామాలను తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈ వచనంలో రెండు భాగాలున్నాయి. అవి రెండు వేర్వేరు జీవిత విధానాలను వివరిస్తాయి. దుష్టుని మార్గమున బోనులు ఉంచబడును. ఇక్కడ బోనులు అంటే దుష్టుల జీవితంలో ఎదురయ్యే ఆపదలు, చిక్కులు మరియు కష్టాలు. దుర్మార్గమైన పనులు చేసేవారికి, అబద్ధాలు, మోసం మరియు హింస వంటి మార్గాలు అనుసరించే వారికి వారి సొంత క్రియలే ఆపదలను తెచ్చిపెడతాయి. వారి చెడు పనులు వారిని తిరిగి వెంటాడి చివరకు వారిని కష్టాల్లోకి లేదా నాశనానికి నడిపిస్తాయి.
ఇది ఒక వేటగాడు వేసిన వలలో చిక్కుకున్న జంతువు లాంటిది. దుష్టుడు వేరే వారికి హాని తలపెట్టినప్పటికీ ఆ హాని చివరికి అతన్నే తాకుతుంది. దీనికి విరుద్ధంగా రెండో భాగంలో నీతిమంతుడు సంతోషగానములు చెయ్యును అని చెబుతున్నది. ఇక్కడ నీతిమంతుడు అంటే దేవుని మార్గములో నడిచే వ్యక్తి. అతను నిజాయితీ, దయా మరియు న్యాయం వంటి గుణాలను పాటిస్తాడు. ఈ గుణాల వల్ల అతని జీవితం సురక్షితంగా మరియు ఆనందంగా ఉంటుంది. నీతిమంతుడు ఎదుర్కొనే కష్టాలు ఉన్నప్పటికీ దేవుని మీద ఉన్న నమ్మకం మరియు ఆయన ఇచ్చే శాంతి వల్ల వారికి నిజమైన ఆనందం లభిస్తుంది. ఈ సంతోషం బయట పరిస్థితులపై ఆధారపడదు. అది వారి అంతరంగంలో ఉండే సంతృప్తి మరియు దైవిక సంబంధం వల్ల వస్తుంది. అందుకే నీతిమంతుడు సంతోషంతో పాటలు పాడతాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదిహేడు నుండి పద్దెనిమిది వచనంలో ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికిమాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికిమాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదని యేసు చెప్పారు. కాబట్టి గుర్తుంచుకోవాల్సినది మన క్రియలు మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. దుష్టుల మార్గం చివరకు వినాశనానికి దారితీస్తుంది. కానీ నీతిమంతుల మార్గం శాంతి, ఆనందం మరియు దేవుని ఆశీర్వాదాలకు దారితీస్తుంది. ఈ వచనం మనకు సరైన మార్గాన్ని ఎంచుకోవాలని ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్న ఈ వాక్యాలు మన జీవితాన్ని వివేకంతో పరిశుద్ధంగా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించటానికి సహాయపడతాయి. న్యాయంగా, నిజాయితీగా మరి దేవునిపై నమ్మకంతో జీవిద్దాం. ప్రభువైన యేసు కృప మనకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మేము న్యాయంగా నిజాయితీగా జీవించే కృపను మాకు దయచేయండి. ఇతరులు మోసం చేయకుండా వారికి సహాయం చేసే మనసు మాకు దయచేయండి. నీతిగా జీవిస్తే మాకు సంతోషం ఇస్తామని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు. మా ప్రభును రక్షకుని యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.